నమస్తే, శ్రీ గురుభ్యో నమః. వాగార్థ వివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. mokshada ekadashi. mokshada ekadashi అంటే మనకి మార్గశిర మాసంలో మొదటి శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని mokshada ekadashi అంటారు. ఎందుకు mokshada ekadashi అంటే ఇది మోక్షాన్ని కలిగిస్తుంది. ఎవరికి కలిగిస్తుంది అంటే కేవలం మనకే కాదు, అంటే మనం నిత్యం పూజ చేసి నిత్యం మనం ఒక ఆధ్యాత్మిక చింతనలో ఉంటే చక్కటి మోక్షాన్ని కలిగిస్తుంది అన్నాం కదా. కేవలం మనకే కాదు, మన ముందు ఉన్నటువంటి పూర్వీకులు, మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మోక్షం కలిగించాలి అని అని అనుకునేటువంటి వాళ్ళకి చక్కటి అదృష్టం అనమాట ఈ mokshada ekadashi. మరి ఈరోజు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే సంవత్సరంలో మనకున్న పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో రెండు ఏకాదశులు ఉన్నాయి. ఆ ఏకాదశి నియమాన్ని కనుక పెట్టుకుంటే ఏకాదశి వ్రతం చేస్తాం. ఏం చేస్తాం? విష్ణుమూర్తిని ప్రార్థిస్తాం, విష్ణుమూర్తిని కొలుద్దాం, విష్ణుమూర్తికి అభిషేకం చేస్తాం, విష్ణు దేవాలయానికి వెళ్తాం, మనకి ఏది వీలైతే అది. ఉదయాన్నే లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, తలస్నానం చేసుకోవడం, వీటితో పాటు లక్ష్మీ సహిత విష్ణుమూర్తిని పెట్టుకొని పూజ చేసుకోవడం చేస్తాం. విష్ణు సహస్రాలు వింటాము. లక్ష్మీదేవి యొక్క మన ఆ అమ్మవారి యొక్క అర్చన కానీ, అష్టోత్తరం కానీ, లేకపోతే స్త్రీ సూక్తం కానీ చదువుతూ పూజ చేస్తాం. ఇది కనుక మనం చేసినట్టయితే తప్పనిసరిగా ekadashi ఏదైతే mokshada ekadashi ఉందో దానివల్ల మనకి కాకుండా మన పూర్వీకులకు కూడా మోక్షం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో ఏం చెప్పారు? ఉపవాస నియమం తప్పనిసరి ekadashi రోజు. తర్వాత ఉపవాస అంటే పూజ అన్నీ అయిన తర్వాత పెద్దవాళ్ళు అనారోగ్యం ఉన్న వాళ్ళైతే మధ్యాహ్నం తింటారు ఏకభుక్తం. లేదు అంటే సాయంత్రం వరకు ఉండి సాయంత్రం మళ్ళీ ఒకసారి మనం ఆ స్వామిని దీపం వెలిగించిన తర్వాత ఆ నక్షత్రాన్ని చూసి తింటూ ఉంటాం. ఇలా కనుక ekadashi లేదు ఇంకా ekadashi దీక్షలో ఉన్నటువంటి వారు ekadashi అంతా ఉపవసించి ద్వాదశి రోజు పారణ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే ekadashi రోజు మనసా వాచా కర్మణ ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తే తప్పనిసరిగా మోక్షం కలుగుతుంది. ఈ జన్మలో కాకుండా పై జన్మలోకి మనం నిల్వ చేసుకోవాల్సినటువంటి పుణ్యం వస్తుంది. చిట్ట చివరిగా ఒకే ఒక్క పని చేయాలి, ఆ రోజు ఏదైనా తోచినంత దానం చేయడం మాత్రం మర్చిపోకూడదు. అలా చేసినట్టయితే mokshada ekadashi తప్పనిసరిగా మనకు మన పూర్వీకులకు చక్కటి మోక్షాన్ని కలిగిస్తుంది. నమస్తే.